భారతీయ సనాతన ధర్మానికి నరేంద్ర మోడీ గారు చేస్తున్న సేవ అంతా ఇంత కాదు. మైనారిటీల ఓట్లు పోతాయి అనో, ఆ మతం ఓట్లు పోతాయి, ఈ మతం ఓట్లు పోతాయి, వాళ్ళేదో ఇబ్బంది పడతారు, వీళ్ళు ఏదో ఇబ్బంది పడతారు, ఇవన్నీ ఆలోచించకుండా నిర్భయంగా నిర్ద్వంద్వంగా సనాతన ధర్మానికి వారు చేయగలిగే సేవ సహాయము వారు చేస్తూ ముందు కొనసాగుతూ ఉన్నారు. తన ధర్మాన్ని తాను పాటిస్తూ ఇతర ధర్మాలను వేటిని కూడా విమర్శించకుండా తన కోణంలో ఆయన అలా ఆలోచిస్తూ ముందుకు దూసుకొని వెళుతూ ఉన్నారు నరేంద్ర మోడీ గారు. గత 10 సంవత్సరాలలో హిందువులకు భారతదేశంలో వచ్చినంతటి ఆత్మవిశ్వాసము, తలెత్తుకొని నిలబడగలిగినంతటి ఆ ఆత్మవిశ్వాసము అంతకుముందు సంవత్సరాలతో పోల్చితే, అంటే ఇతర రాజకీయ పార్టీలు మన భారతదేశాన్ని పరిపాలించిన సమయాన్ని గనక పోల్చితే గత 10 సంవత్సరాలలో ద్విగుణీకృతం అయ్యింది అని చెప్పి మనం చెప్పొచ్చు. మరి నరేంద్ర మోడీ గారు ఏం చేశారు భారతీయ సనాతన ధర్మానికి అని అంటే అండి, నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనం పేరు తలుచుకోగానే మొట్టమొదటగా మోడీ గారు ప్రధాని అయిన తర్వాత అమెరికా పర్యటనకు వెళ్ళిన సమయాన్ని, సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. అప్పటి వరకు నేను వీసా కూడా ఇవ్వను అని భీష్మించు కూర్చున్న అమెరికా ఎప్పుడైతే ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశానికి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారో, మరి భారతదేశంతో చాలా చాలా సహాయ సహకారాలు అవన్నీ కూడా చాలా కావాలి అమెరికాకు. వెంటనే నరేంద్ర మోడీ గారికి వీసా ఇచ్చారు, అభినందనలు తెలియజేశారు, స్వాగత సత్కారాలు చెప్పారు, పిలిచారు. సరే, మోడీ గారు వెళ్ళారు. అక్కడ కొన్ని కార్యక్రమాలలో పాల్గొనడానికి వెళ్ళినప్పుడు అది విజయదశమి సమయం, నవరాత్రులు జరుగుతున్న సమయం. నరేంద్ర మోడీ గారు దసరా పండగ సందర్భంలో ఆ నవరాత్రులు ఉపవాసం ఉంటారు, నిమ్మరసం తాగుతారు, పండ్లు పాలు అంతే. నరేంద్ర మోడీ గారు నవరాత్రుల్లో ఆయన చిన్నప్పటి నుంచి ఆయన పాటిస్తూ వస్తున్నారు ఆయన ఇంట్లో. అలా నరేంద్ర మోడీ గారికి నవరాత్రులకు ఉపవాసం ఉండడం అలవాటు అయ్యింది. మరి అమెరికాకు వెళ్ళారు కదా, పెద్ద కార్యక్రమం జరుగుతోంది కదా, రాజలాంఛనాలు ప్రభుత్వ లాంఛనాలతో అక్కడ అని చెప్పి అక్కడ అన్ని ఎన్నెన్నో బఫే పెట్టి చాలా భోజనాలను వడ్డించారు. కానీ నరేంద్ర మోడీ గారు వాటి జోలికి అసలు వెళ్ళనే లేదు. నిమ్మరసం, పాలు, పళ్ళు అంతే. ఆ సమయంలో ఒక్కసారిగా అండి నరేంద్ర మోడీ గారు భారతీయ సనాతన ధర్మానికి ఎంత విలువ ఇస్తారు అన్నది మొత్తం జాతీయ మీడియాలోనే కాదు అంతర్జాతీయ మీడియాలో విస్తృతంగా ప్రచారం అయ్యింది. ఒక్కసారి భారతదేశంలో ఉన్నటువంటి హిందువులకు ఆశ్చర్యం కలిగింది. ఓహో, భారత ప్రధాని, హిపోక్రసీ లేని భారత ప్రధాని మనకొచ్చారా సనాతన ధర్మం విషయంలో, ఆయన ధర్మాన్ని ఆయన పాటించడంలో ఎంత అద్భుతంగా ముందడుగు వేశారు అని చెప్పి ఆలోచించారు. ఇదేమైనా కొత్త ఉత్సాహంలాగా ఉందా, ఏమైనా కావాలని చెప్పి చేస్తున్నారా, నిజంగా ఏమన్నా సనాతన ధర్మానికి చేస్తారా అన్న రకరకాల ప్రశ్నలు ఇవన్నీ కూడా కొంతమందికి వచ్చాయి. నరేంద్ర మోడీ గారు వాటికి సమాధానమిస్తూ టక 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 ఈ 10 సంవత్సరాలలో ఒక్కొక్క అంశాన్ని ముందుకు తీసుకొని వెళుతుంటే వేనోళ్ల పొగిడేవాళ్లు ఒకవైపు, ముక్కున వేలేసుకుని ఆశ్చర్యంతో చూస్తున్న వాళ్ళు మరోవైపు. ఏం చేశారు వారు? టక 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 ఏం చేశారు మనం చెప్పుకుందామా? సైలెంట్గా అండి, చాలా సైలెంట్గా యోగా డే అని జూన్ 21వ తేదీని ప్రమోట్ చేయడం మొదలెట్టారు. ఐక్యరాజ్య సమితిలో చర్చ పెట్టించి మొత్తం అన్ని దేశాలు ఈ జూన్ 21ని యోగా దినోత్సవంగా జరుపుకోవాలి అన్న అంశాన్ని ముందుకు తీసుకొని వెళ్ళారు. యోగా అంటే ఏమిటి, పతంజలి యోగ సూత్రాలేమిటి, ఏ విధంగా యోగా మన జీవితంలో కీలకమైన పాత్ర పోషిస్తుంది, అలాంటి యోగాన్ని మన భారతీయ సనాతన ధర్మము ఏ విధంగా ప్రపంచానికి అందించింది అన్న అంశాన్ని నరేంద్ర మోడీ గారు అంతర్జాతీయ వేదికల మీద విస్తృతంగా మాట్లాడారు, ప్రమోషన్ చేశారు. దాంతో ఐక్యరాజ్య సమితి ఒప్పుకొని ప్రకటించింది. ఇది భారతదేశం యొక్క సాఫ్ట్ పవర్ను డెపిక్ట్ చేస్తుంది. భారతీయ సనాతన ధర్మం యొక్క ప్రాచీనతను, అందులో ఉండే గొప్పదనాన్ని యోగా దినోత్సవం అనేది ప్రపంచానికి మొత్తానికి చెప్తోంది. అలాగే మోడీ గారు ఎక్కడికి వెళ్ళినా గానీ ఉపన్యాసాలలో ఏ దేశానికి వెళ్ళినా ఉపనిషత్ వాక్యాలను, భగవద్గీత శ్లోకాలను, సంస్కృతంలో ఉన్న శ్లోకాలను, పెద్దలు గురువులు చెప్పిన అంశాలను తన ఉపన్యాసాలలో నిర్భయంగా సందర్భోచితంగా ఉపయోగిస్తూ వచ్చేవారు. నిర్భయంగా అని చెప్పి ఎందుకన్నామంటే, ఒకవేళ ఈ సనాతన ధర్మానికి సంబంధించిన ఈ శ్లోకాలను వీటన్నింటినీ ఉటంకిస్తే వేరే వేరే మతాలకు చెందిన వాళ్ళు ఫీల్ అయిపోయి నాకు ఓట్లు వెయ్యరేమో, ఇలాంటి భయాలేవి కూడా నరేంద్ర మోడీ గారిలో లేవండి. ఓట్లు పోతాయేమో, అదవుతుందేమో, ఇదవుతుందేమో ఏమీ లేదు. అంత నిర్భయంగా ఉపనిషత్ వాక్యాలను, భగవద్గీత శ్లోకాలను ఎన్నెన్నో ఎన్నెన్నో ఉపన్యాసాలలో నరేంద్ర మోడీ గారు ఉపయోగించారు. ఎర్రకోట మీద నరేంద్ర మోడీ గారు ఈ 10 సంవత్సరాలలో జెండా ఎగురవేసిన ప్రతిసారి ఇచ్చిన ఉపన్యాసంలో మీరు తరచి చూస్తే ఖచ్చితంగా సంస్కృత శ్లోకాలు, ఉపనిషత్ వాక్యాలు, భగవద్గీత శ్లోకాలు, ఇవన్నీ భారతీయ సనాతన ధర్మంలో ఉండే గొప్ప గొప్ప రహస్యాలు అవన్నీ మధ్య మధ్యలో మనల్ని పలకరిస్తాయి. అలాగే ప్రాక్టికల్గా ఏం చేశారండి? కేవలం మాటలేనా అని అనుకుంటే కాదండి. అయోధ్య రామ మందిరం ఎందరి కళ, 500 సంవత్సరాల నుంచి తిరిగి అయోధ్య రాముణ్ణి తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టాలి అని ఎందరో సాధువులు, సంతు పురుషులు, మహానుభావులు, పెద్దలు ఎన్ని ప్రయత్నాలు చేశారో ఇక మనం చెప్పలేం. స్వాతంత్రానికి ముందు ప్రయత్నాలు చేసిన మహానుభావులున్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత సరే మన భారతదేశంలో ఉన్నటువంటి చాలా రాజకీయ పార్టీలు మైనారిటీ ఓట్లను దండుకోవడంలో బిజీగా ఉండడం వల్ల రామమందిరాన్ని పక్కన పెట్టిన పరిస్థితి. కానీ విశ్వ హిందూ పరిషత్ వారు పక్కన పెట్టలేదండి, భుజాన వేసుకుని మోశారు. ఎందరో కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, ఏబీవీపీ కార్యకర్తలు, సాధువులు, సంతు పురుషులు వారెవ్వరు కూడా మర్చిపోలేదు. అయోధ్య రామ మందిరం యొక్క ఆ అంశాన్ని ముందుకు తీసుకెళ్లాలి అని చెప్పి ప్రయత్నం చేశారు, తీసుకెళ్లారు. మరి రాజకీయంగా ఏ పార్టీ అయినా మద్దతిస్తుందా అంటే భారతీయ జనతా పార్టీ మద్దతిచ్చింది, ముందుకు తీసుకొని వెళ్ళింది. మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఏం చేశారు అంటే, కోర్టు తీర్పు ఎప్పుడు వెలువడుతుంది అని చెప్పి వేచి చూస్తూ ఉండి, కోర్టు తీర్పు వెలువడగానే ప్రచండ వేగంతో దివ్యమైన భవ్యమైన అయోధ్య రామ మందిరాన్ని నిర్మించాలి అన్న లక్ష్యంతో ముందు నుంచే పావులు కదపడం మొదలుపెట్టారు. కావాల్సిన శిల్పులందరినీ పిలిపించడం, కావాల్సిన స్తంభాలు, నిర్మాణాలు ఇవన్నీ కూడా ముందు నుంచి జరుగుతూనే ఉన్నాయండి. కరసేవకులు, విశ్వ హిందూ పరిషత్ వారు, వీరందరూ తలా ఒక చెయ్యి వేస్తున్నారు, ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. రాజకీయంగా అండి అయోధ్య రామమందిర నిర్మాణం సంబంధించినటువంటి అంశాలను నరేంద్ర మోడీ గారు డైరెక్ట్గా ప్రమోట్ చేశారు. అయోధ్య భూమి పూజ కార్యక్రమం జరిగినప్పుడు ప్రధానమంత్రి హోదాలో ఆ కోవిడ్ సమయంలో నరేంద్ర మోడీ గారు అక్కడికి వెళ్ళి భూమి పూజలో పాల్గొనడము, మొత్తం ప్రపంచవ్యాప్తంగా దాన్ని అన్ని టీవీ ఛానల్స్ ప్రసారం చేయడము మన కళ్లతో మనం చూసాం. ఇప్పటికీ మన కళ్ల ముందు ఉంటుంది. నరేంద్ర మోడీ గారు బంగారు రంగుతో ఉన్న కుర్తా ధరించి అక్కడికి వెళ్లడము, కూర్చోవడము, అయోధ్యలో ఉన్న సంకట్ మోచన్ హనుమాన్ మందిర్కు వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడము, అక్కడ అద్భుతమైన ఉపన్యాసంతో సాధువులకు సంతపురుషులకు నమస్కరిస్తూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోటాను కోట్ల రామ భక్తులందరినీ పేరు పేరున ఆయన తలుచుకుంటూ రామాయణం గురించి మాట్లాడుతూ వారు చెప్పినటువంటి అంశాలు ఇప్పటికీ అండి నిత్య నూతనంగా ఉంటాయి. అట్లా నరేంద్ర మోడీ గారు అయోధ్య రామమందిర నిర్మాణానికి కావాల్సినంత అత్యవసరమైన అంశాలన్నింటినీ నరేంద్ర మోడీ గారు ముందుకు తీసుకొని వెళ్ళారు. మరోపక్క ఉత్తరప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి చెప్తున్నట్టు యోగి ఆదిత్యనాథ్ గారు ఉన్నారు. మోడీ గారు, యోగి ఆదిత్యనాథ్ గారు అదరగొట్టారు మాస్ భాషలో పరిభాషలో చెప్పాలి అని అంటే. మరోపక్క కేదార్నాథ్ ఆది శంకరాచార్యుల వారి విగ్రహానికి సంబంధించిన అంశమండి. కేదార్నాథ్ ఆలయంలో నరేంద్ర మోడీ గారు ప్రత్యేక పూజలు చేసి ఆ తర్వాత ఒక గుహలో కూర్చొని 20 గంటల పాటు ధ్యానం చేశారు. కాషాయ వస్త్రాలు కట్టుకొని అసలు లేవలేదు ఆ గుహలో నుంచి, 20 గంటలు ధ్యానమే. ఇప్పటికీ అండి ఆ గుహ ఒక పర్యాటక స్థలంలాగా మారిపోయింది. దూరం నుంచి ఇదిగో నరేంద్ర మోడీ గారు కూర్చొని ధ్యానం చేసినటువంటి గుహ అని చెప్పి చూపిస్తున్నారు అక్కడ. నరేంద్ర మోడీ గారు కేదార్నాథ్ ఆలయానికి పదే పదే వెళ్లడము, ఆ ఆలయంలో ప్రత్యేకమైన ప్రార్థనలు చేయడము, ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశాక ఒక సందర్భంలో జగద్గురువులు ఆది శంకరాచార్యుల వారి విగ్రహాన్ని అక్కడ ఆవిష్కరించారు. శంకరాచార్యుల వారి విగ్రహం ముందు కూర్చొని ధ్యానం చేస్తూ నరేంద్ర మోడీ గారు గడిపారు. అవన్నీ మనం చూడొచ్చండి, ఇతిహాసం ఛానల్లో మనం ముచ్చటించుకున్నాం కదా. అలాగే కాశీ విశ్వనాథ్ కారిడార్, నరేంద్ర మోడీ గారి సొంత నియోజకవర్గమైనది వారణాసి. అక్కడ చాలా సందర్భాలలో పర్యటించారు. అసలు మోడీ గారు మొట్టమొదటగా ప్రధానమంత్రి అయ్యి అవగానే ఆ సందర్భంలోనే ఆయన వారణాసి మీద దృష్టి పెట్టారు, గంగానది మీద దృష్టి పెట్టారు. వారణాసిలో ఉన్న ఘాట్లను శుభ్రపరచడాన్ని ఒక ప్రత్యేకమైన అంశంలాగా నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. స్వచ్ఛ భారత్ అభియాన్లో భాగంగా ప్రభు ఘాట్ను శుభ్రపరిచిన ఇద్దరు అమ్మాయిల ఫోటోలు నరేంద్ర మోడీ గారు ట్విట్టర్లో పెట్టి, ఇంత అద్భుతంగా ఈ ఇద్దరు అమ్మాయిలు ప్రభు ఘాట్ను వారణాసిలో శుభ్రపరిచారయా, చూడండి ఈ ఫోటోలు చూడండి, మనందరం కలిస్తే మన కాశీలోని మన ఘాట్లను మనం శుభ్రపరచుకోలేమా అని ప్రశ్నలు సంధించి ఆలోచనలు రేకెత్తింపజేశారు. ఇక కాశీ విశ్వనాథ్ కారిడార్ దివ్యము భవ్యమై భాసిల్లుతోంది. 339 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు 5 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో 23 బిల్డింగ్స్ను కొత్తగా ప్రారంభించారు. గ్రంథాలయాన్ని, భక్తులకు అవసరమైన భవనాలను, చాలా చాలా కొత్త కొత్త భవనాలను ఏర్పాటు చేశారు. ఇప్పుడు మీరు వారణాసికి గనక వెళితే లలితా ఘాట్ దగ్గర నుంచి చక్కగా విశ్వనాథ్ కారిడారు గుండా సాక్షాత్తు కాశీ విశ్వనాథుని యొక్క మందిరంలోకి మనం ప్రవేశించవచ్చు. ఇరుకు గల్లీల గుండా ఇప్పుడు నడవవలసినటువంటి అవసరం లేదు. గంగా నదిలో చక్కగా స్నానం చేసి కాశీ విశ్వనాథ్ కారిడారు గుండా పెద్ద పెద్ద ఆ వీధుల గుండా చక్కగా నడుచుకుంటూ మనం వెళ్ళిపోవచ్చు. అంత మార్పు నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. ఊహాతీతమైనటువంటి మార్పు అండి అది, ఎవ్వరు కూడా ఊహించలేదు. ఎంతోమందిని ఒప్పించాల్సి వచ్చింది. 1400 మంది వ్యాపారులు, అలాగే అక్కడున్న ఇంటి యజమానుల నుంచి స్థలాలు, షాపులు, ఇళ్లను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం స్వాధీనం చేసుకుని వాళ్ళందరికీ మరో చోట స్థలాలను కేటాయించారు. అందుకోసము ఒక ప్రత్యేకమైన చట్టాన్ని ఉత్తరప్రదేశ్లో నెలకొల్పారు. నరేంద్ర మోడీ గారు వీటన్నింటినీ పర్యవేక్షించారు. ఒక్క ఇంటి యజమాని గాని ఒక్క దుకాణదారు గాని ఇబ్బంది పడకూడదు అని నరేంద్ర మోడీ గారు దగ్గరుండి మరీ చూసుకున్నారు. అంతేకాదండి, ఒకప్పుడు ఆ విశ్వనాథ్ మందిరం యొక్క ప్రాంగణము 3000 చదరపు అడుగుల స్థలం అంతే వినియోగంలో ఉండేది, ఇరుకు గల్లీలు. ఇప్పుడు దాన్ని 3 లక్షల చదరపు అడుగులకు పెంచారు ఆ ప్రాంతాన్ని. ఒక కొత్త ధామము మనకు కనిపిస్తోంది ఆ ప్రాంతంలో. ఇక ఉజ్జయిని మహాకాల్, ఉజ్జయిని కారిడార్ అని ప్రారంభించారండి. ఉజ్జయినిలో ఉన్న మహాకాలుని యొక్క కోవెల, ఆ కారిడార్, ఆ ప్రారంభోత్సవంలో నరేంద్ర మోడీ గారు ఆయన చేసిన ఉపన్యాసము, అక్కడ ఏమేం చేశారో ఆ కార్యక్రమాలను నరేంద్ర మోడీ గారు కళ్ళకు కట్టినట్టు వివరించారు ఆ ప్రాజెక్టు గురించి. ముఖ్యంగా ఆ కారిడార్ను జాతికి అంకితమిచ్చినప్పుడు మోడీ గారు అక్కడికి వెళ్ళారు. ప్రారంభోత్సవం తర్వాత అక్కడే కమల్ కుండ్, సప్తరిషి మండపం, నవగ్రహాలకు సంబంధించినది ఇవన్నీ కూడా అండి కాలినడకన నరేంద్ర మోడీ గారు అక్కడ తిరిగారు. అలాగే ఆ సందర్భంగా ఆలయంలో ప్రత్యేకమైన పూజలు అవన్నీ చేశారు. ఆ ప్రాజెక్టు కింద ఉజ్జయినిలో మహాకాల్ మార్గంలో 108 స్తంభాలను నెలకొల్పారు.
పరమశివుని యొక్క ఆనంద తాండవ స్వరూపాన్ని, నృత్య రూపాన్ని సూచించే విధంగా ఆ స్తంభాలను, అక్కడున్న ప్రాంతాన్ని మలిచారు. మహాకాల్ మార్గంలో పరమశివుడిని వర్ణించే అనేక విగ్రహాలను శివపురాణం ఆధారంగా ఏర్పాటు చేశారు. దారి పొడవునా మ్యూరల్ వాల్ పెయింటింగ్లు శివపురాణంలోని కథల ఆధారంగా రూపొందించారు. అలాగే వాటిలో సృష్టి గాని, గణేశుడి జననం గాని, సతీదేవి కథ అంటే దక్షయజ్ఞానికి సంబంధించిన ఇట్లా ఎన్నెన్నో గాథలు అక్కడ మ్యూరల్ పెయింటింగ్స్ మీద ఏర్పాటు చేశారు. 2.5 హెక్టార్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఆ ప్రాంతము చుట్టూ కమలం పువ్వులు ఉండే విధంగా ఒక చెరువు ఏర్పాటు చేశారు. ఎంతో అందంగా కనిపిస్తుంది. ఒక ప్రత్యేకమైన ఫౌంటైన్ ఏర్పాటు చేసి అక్కడ పరమశివుని విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, నిఘా కెమెరాల సాయంతో integrated command and control centre మొత్తం కాంప్లెక్స్ను 24 గంటల పాటు పర్యవేక్షించే విధంగా డిజైన్ చేసి దానికి కావాల్సిన డబ్బు కేటాయించారు. అంతేనా, మన భాగ్యనగరంలో శ్రీ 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 త్రిదండి నారాయణ రామానుజ చిన్న జీయర్ స్వామివారి ఆధ్వర్యంలో రామానుజాచార్యుల వారి బృహత్ విగ్రహము ఏర్పాటయ్యింది. సమతామూర్తి విగ్రహము. మన భాగ్యనగరానికి నరేంద్ర మోడీ గారు ఆ విగ్రహావిష్కరణ సందర్భంలో వచ్చారు. రామానుజాచార్యుల వారి గురించి అత్యద్భుతంగా నరేంద్ర మోడీ గారు మాట్లాడారు. ఒక్క నరేంద్ర మోడీ గారే కాదండి, నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే కదిలి వస్తున్నారో మీరు గమనిస్తే ఇట్లాంటి కార్యక్రమాలకు మిగతా కేంద్ర మంత్రులు వారందరూ కూడా అక్కడికి వస్తూ ఉన్నారు. అనురాగ్ ఠాకూర్ గారండి భాగ్యనగరంలో సమతామూర్తి విగ్రహ ఆవిష్కరణ ఆ సమయంలో ఆయన ఒకరోజు వచ్చారు. ఆయన ఆయన అనుభవాలు పంచుకున్నారు. అలాగే అమిత్ షా గారు వారొచ్చారు. అలాగే ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు వారొచ్చారు. అంటే వీళ్ళందరండి ఒక చక్కటి కోఆర్డినేషన్తో పనిచేస్తూ ఉన్నారు. సనాతన ధర్మానికి ఊపిరి లూదడానికి ఎన్నెన్నో ఎన్నెన్నో సంఘాలు పనిచేస్తున్నాయి. ఎందరెందరో గురువులు, మహనీయులు, పీఠాలు, రచయితలు, భక్తులు ఎందరెందరో పనిచేస్తున్నారు. మరి రాజకీయంగా ఎవరు పనిచేస్తున్నారు అంటే రాజకీయంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందులో కీలకమైనది భారతీయ జనతా పార్టీ. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా అందులో అత్యంత కీలకమైన పాత్ర మన మోడీ గారు పోషించారు. ఎందుకంటే ఆ స్థాయిలో ప్రధానమంత్రి స్థాయిలో కూర్చున్న వ్యక్తి అయోధ్య రామ మందిర నిర్మాణానికి అక్కడికొచ్చి భూమి పూజ చేయడం అంటే మొత్తం అందరండి ఆశ్చర్యంగా చూస్తున్నారు. అయితే ఇట్లాంటి కార్యక్రమాలతో పాటు ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హరిద్వార్లో ఘాట్ అభివృద్ధికి ఒక ప్రాజెక్టును ఈ మధ్య కాలంలో ఆమోదించారండి. 2,12,00,000 రూపాయల ఖర్చుతో అఖండ్ పరం ధామ్ ఘాట్ అని చెప్పి నిర్మించబోతూ ఉన్నారు. ఆ ప్రాజెక్టులో భాగంగా అక్కడ దుకాణాలు, ఘాట్ పే హాట్ కోసం కొన్ని బడ్డీ కొట్లు అంటామే అలాంటివి, యోగా, ధ్యానము చేయడం కోసము పచ్చిక బయళ్లు, వికలాంగుల కోసం ప్రత్యేకమైన ర్యాంపు, విహార స్థలము, సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే మతపరమైన కార్యక్రమాలు చేయడానికి వేదిక, ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అసలు మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన ప్రాజెక్ట్ ఒకటి ఉందండి. ఇంతవరకు ఈ వీడియోలో మనం దాని గురించి మాట్లాడలేదు. అదే నమామి గంగే, గంగా నదికి సంబంధించిన ప్రాజెక్ట్ అండి.
నా చిన్నప్పటి నుంచి నేను దినపత్రికలు చూస్తూ ఉన్నాను, ఇండియా టుడేలు అవి ఇవి ఎన్నెన్నో వ్యాసాలు చూస్తూ చూస్తూ ఉన్నాను. ఎక్కడన్నా ఏ ప్రధానమంత్రి అయినా కాస్త గంగానదిని పట్టించుకుంటారా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి వాళ్లల్లో నేను కూడా ఉన్నాను. మీలో కూడా చాలామంది చూసి ఉండొచ్చు. ఎవరండి పెద్దగా గంగానది మీద ఏకాగ్రత పెట్టలేదు. ఎంతసేపు గంగానది అక్కడ కలుషితమవుతోంది, ఇక్కడ కలుషితమవుతోంది, అక్కడ ఆ సమస్య ఉన్నది, ఇక్కడ ఈ సమస్య ఉన్నది, ఇదే మనం చదువుతూ వచ్చాం. Modi గారు ఎప్పుడైతే ప్రధానమంత్రి సీట్లో కూర్చున్నారో అప్పుడే అండి ప్రారంభించారు. వేల కోట్ల ప్రాజెక్ట్ అండి. దాని గురించి మనం మాట్లాడాలంటే ఒక వీడియో సరిపోదు, అంత లోతుంది. నమామి గంగే ఈ సంవత్సరం అండి ఒక 4 నెలల క్రితము మళ్ళీ 638 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి 8 ప్రాజెక్టులను ఆమోదించారు. అంతేకాకుండా యమునా నది, మన కృష్ణ పరమాత్మ ఆనంద తాండవం చేసినటువంటి నది యమునా నది. తర్వాతి కాలంలో యమునా నది కలుషితమయ్యింది అన్న వార్తలు మనం చదువుతూ ఉన్నప్పుడల్లా మనకు బాధ కలిగేది. యమునా నదిని శుభ్రపరచడం, యమునా నదికి ఉపనదిగా ఉన్న హిందాస్ నదిని శుభ్రం చేసి షామ్లీ జిల్లాలో కాలుష్యాన్ని అరికట్టడం కోసం 407 కోట్ల 39 లక్షల రూపాయల విలువైన 4 ప్రాజెక్టులకు ఏప్రిల్ 2023న ఆమోదాన్ని తెలిపారు. నరేంద్ర Modi గారికి ఎప్పుడైనా ఏమైనా అవార్డులో రివార్డులో ఏ విదేశాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమైనా సరే వస్తువులో ఏమైనా ఇచ్చారనుకోండి బహుమతులుగా, వాటన్నింటినీ నరేంద్ర Modi గారు చక్కగా తీసుకొచ్చి వేలం పెడతారు. దానికి సంబంధించి కూడా నోటిఫికేషన్ అదంతా వస్తూ ఉంటుంది. వీటన్నింటినీ నేనేమైనా కట్టుకుపోతానా ఈ వస్తువులను, ఈ డబ్బులను? ఏం చేయాలి? వేలం వేస్తాను, తీసుకోండి, ఆ డబ్బు ఇవ్వండి, ఆ డబ్బు మొత్తం నమామి గంగే ప్రాజెక్టుకు పంపిద్దాము అన్నారు. తాను అసలు డబ్బులు పెట్టుకోవడం కానీ కోట్లాది రూపాయలు, వేల కోట్లు, లక్షల కోట్లు Modi గారి దగ్గర ఉన్నాయని కానీ మనం ఎప్పుడు చదవమండి. ఒక్కోసారి మనము వార్తలలో చూడొచ్చు, ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉంటాయి, ఏ చూశారా నరేంద్ర Modi ఫలానా కార్యక్రమానికి కుర్తా వేసుకొని వచ్చారు, ఆ కుర్తా మీద బంగారముతో చేసినటువంటి దారాలున్నాయి, ఈ కుర్తా యొక్క ఖరీదు 2 లక్షలో 3 లక్షలో ఉంటుంది. ఇట్లా మనము విమర్శలు అవన్నీ చూస్తూ ఉంటాం. ధరించారా అంటే అవును, అలాంటివి కూడా కొన్ని సందర్భాల్లో ధరించారు. ధరించి ఏం చేశారనుకున్నారా తర్వాత చెప్పండి, ఏమి చేశారా తర్వాత? మీలో చాలామందికి తెలుసండి, పెద్దలకు తెలుసు, కొంతమందికి చిన్నపిల్లలకు తెలిసి ఉండకపోవచ్చు. వారికి చెప్తూ ఉండండి మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్లకు దయచేసి. వాటిని వేలం వేశారు నరేంద్ర Modi గారు. మన దగ్గర మొత్తం అండి సమాచారం ఉంది, ఆర్టీఐకి సంబంధించిన సమాచారము, డేటా మొత్తము సిద్ధంగా ఉంది. వేలం వేసి ఆ డబ్బులను కూడా నమామి గంగే ప్రాజెక్టు కోసం ఇవ్వడం మొదలుపెట్టారు. ఈ మధ్య కాలంలో నరేంద్ర Modi గారికి లోకమాన్య బాలగంగాధర తిలక్ జాతీయ అవార్డు వచ్చింది. వెళ్ళారు, అవార్డు అందుకున్నారు. ఆ అవార్డులో భాగంగా కొంత ప్రైజ్ మనీ కూడా వస్తుంది. ప్రైజ్ మనీ తీసుకున్నారు. అలా తీసుకొని ఆ ఉపన్యాసంలో ఏం చెప్పారంటే, అయ్యా Modi గారు అంటున్నారు, అయ్యా ఇదేం అవార్డు? లోకమాన్య బాలగంగాధర్ తిలక్ అవార్డు. బాలగంగాధర్ తిలక్ వీరి పేరులో గంగా ఉన్నది, గంగా నది ఉన్నది. మరి గంగా నది ప్రాజెక్టుకి డబ్బులు ఇవ్వకపోతే ఎలా? లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారి పేరు మీదే ఈ డబ్బు మనం నమామి గంగేకి ఇచ్చేద్దాం. కానీ ఇచ్చేస్తున్నాను, ఏదో సేవ చేస్తున్నాను మన గంగా మాయికి, మన తల్లి గంగమ్మకు అని నమామి గంగే ప్రాజెక్టుకు విరాళంగా ఇవ్వాలని చెప్పి నరేంద్ర మోడీ గారు నిర్ణయించుకున్నారండి. ఇట్లా నరేంద్ర మోడీ గారు ఎంత సేవ చేస్తూ వస్తున్నారంటే భారతీయ సనాతన ధర్మానికి అందరికీ అండి, హిందువులకు ఒక ఆత్మవిశ్వాసము ద్విగుణీకృతం అయ్యింది. అరే మనకు రాజకీయంగా ఒక బలమైనటువంటి రాజకీయ పార్టీ బలంగా ఢీ కొడుతూ అయోధ్య రామ మందిరానికి సంబంధించి భూమి పూజ అంటే అది ఒక యజ్ఞం లాంటిదండి, ఒక గొప్ప యజ్ఞం లాంటిది. మన భాగ్యనగరంలో రామానుజాచార్యుల వారి విగ్రహావిష్కరణ, సమతామూర్తి విగ్రహావిష్కరణ అంటే అది ఒక గొప్ప యజ్ఞం లాంటిది. విశ్వనాథ్ కారిడార్ చాలా పెద్ద యజ్ఞం లాంటిది వారణాసిలో. ఉజ్జయినిలో ఉజ్జయిని మహాకాల్ కారిడార్ పెద్ద యజ్ఞం లాంటిది. కేదార్నాథ్కు సంబంధించినటువంటి కార్యక్రమాలు చాలా పెద్ద యజ్ఞం లాంటిది. ఇవన్నీ కూడా మరి ఇటువంటి యజ్ఞాలు జరుగుతూ ఉన్నప్పుడు మనకు రామాయణంలో తెలిసిన దాని ప్రకారము యజ్ఞం జరుగుతుంటే రాక్షసులు వచ్చి ఏం చేస్తారండి? మాంసము, రక్తము, ఎముకలు అవన్నీ తీసుకొచ్చి యజ్ఞంలో పోసి, యజ్ఞకుండంలో పోసి యజ్ఞం భగ్నమయ్యేలా చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకని? రాక్షస బుద్ధి అది. రాక్షసుల యొక్క లక్ష్యం ఏమిటి? యజ్ఞం జరగకుండా చేయడం. యజ్ఞం గనక విఫలమైందనుకోండి, దేవతలకు అందాల్సినటువంటి హవిస్సు అందదు, దేవతలు బలహీనపడతారు, అది సమస్య. దేవతలు బలపడాలంటే ఏం చేయాలి? యజ్ఞము అద్భుతంగా జరగాలి. యజ్ఞం జరగాలంటే దానికి ఆటంకం కలిగిస్తున్నటువంటి రాక్షసాధములను నిర్మూలించాలి. అందుకే శ్రీరాముడు అవతరించాడు. సాక్షాత్తు నారాయణుడు వైకుంఠం నుంచి దిగి శ్రీరామునిగా అవతరించి ఓ పక్క ధర్మాన్ని ఎలా అనుసరించాలో చూపిస్తూ యజ్ఞం భగ్నం కాకుండా రాముడు కాపాడాడు. మనం చదువుకున్నాం, తెలుసుకున్నాం పెద్దల ద్వారా రామాయణంలో కదా. మరి ఇటువంటి గొప్ప గొప్ప యజ్ఞాలు, సనాతన ధర్మానికి సంబంధించిన గొప్ప గొప్ప యజ్ఞాలు జరగాలి అనంటే రాక్షసవధ కూడా జరగాలి. అయితే ఆనాడు త్రేతాయుగంలో రాముల వారు బాణాన్ని ఉపయోగించి రాక్షసవధ చేస్తే చేసుండొచ్చు. ఈనాడు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ చట్టము, ఈ రాజ్యాంగము, ఈ ప్రజాస్వామ్యము వీటన్నింటిలో రాక్షసవధ చెయ్యాలి అనంటే ఒక్కటే ఒకటి ఉన్నది మన చేతుల్లో. ప్రతి ఒక్కరి చేతుల్లో బాణం ఉంది, ప్రతి ఒక్కరి చేతుల్లో రామబాణం ఉంది. దాని పేరే ఓటు. ఈవీఎం దగ్గరికి వెళ్ళగానే కమలం పువ్వు మీద ఒక్క ఓటు మీరు నొక్కారనుకోండి, ఒక్క ఓటు అంతే నొక్కారు. ఆ ఒక్క ఓటుకు నరేంద్ర మోడీ గారు ఎన్ని పనులు చేసి పెట్టారండి. ఇంత చేస్తే మనం ఈ వీడియోలో భారతీయ సనాతన ధర్మానికి మోడీ గారు చేసిన సేవ మాత్రమే మాట్లాడుకున్నాం. ఎన్ని ఉన్నాయండి ఇంకా దేశానికి సంబంధించి.
ప్రపంచంలో చాలా దేశాలు ఆర్థికంగా పతనమైనటువంటి పరిస్థితుల్లో ఈనాడు మన భారతదేశము ఆర్థికంగా చితికిపోకుండా అప్రతిహతంగా ముందుకు దూసుకెళ్తోంది. అంతర్జాతీయ నివేదికలన్నీ చెప్తున్నాయి. ఆర్టికల్ 370A రద్దు చేయడం లాంటి సాహసోపేతమైన నిర్ణయం కానీ, ట్రిపుల్ తలాక్ రద్దు కానీ, డిమానిటైజేషన్ కానీ, డిజిటల్ రెవల్యూషన్ వైపు భారతదేశాన్ని నడిపించడంలో కీలకమైన పాత్ర పోషించడము, ఎన్ని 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 ఉన్నాయండి Modi గారి గురించి చెప్పాలనంటే. జాతీయ భద్రతకు సంబంధించి ఎన్ని చర్యలండి Modi గారు తీసుకున్నది, నభూతో నభవిష్యత్. అంతకుముందు 2014 వరకు ఎన్ని సమస్యలుండేవండి భారతదేశంలో భద్రతకు సంబంధించి. అక్కడ పేలుడు, ఇక్కడ పేలుడు, అక్కడ వాళ్ళు మరణించారు, ఇక్కడ వీళ్ళు మరణించారు, బాంబు దాడులు, బాధాకరం సమాజంలో. Modi గారు వచ్చాక జరగలేదా అంటే జరిగాయి, 2 సంఘటనలు జరిగాయి. ఆ 2 సంఘటనలకు వెంట వెంటనే సమాధానం ఇచ్చారు. మరొక దేశం, పెద్ద దేశం, భూబకాసుర దేశం, భారతదేశం పైనే ఉన్న ఒక దేశం, భారతదేశాన్ని కబళించడానికి చాలా చాలా దుష్ట ప్రయత్నాలు చేయడం మొదలెట్టింది. ఒక ప్రయత్నం చేయడం మొదలెట్టింది, అడ్డుకున్నారు. ఆ తర్వాత Modi గారు ఓహో మీ దగ్గర డబ్బులు ఎక్కువైనట్టున్నాయి, అందుకే యుద్ధం చేయాలి అని చెప్పి కవ్విస్తూ ఉన్నారు, మీ తోక కోయవలసిందే, మీ దగ్గర డబ్బు తగ్గించాలి అని చెప్పి మేక్ ఇన్ ఇండియాలో భాగంగా విప్లవాత్మకమైన మార్పులు ఎన్నో చేశారు. ఆ దెబ్బకు కొన్ని దేశాలలో, అంటే ముఖ్యంగా మన భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేసే దేశాలలో చాలా చాలా సంస్థలు పతనమయ్యి చాలా చాలా రంగాలు పతనమైనటువంటి పరిస్థితి. మన పక్కనే ఒక ఆకుపచ్చ దేశం ఉంటుంది పశ్చిమాన, ఆ దేశము అడుక్కుతినే పరిస్థితికి దాదాపు వచ్చేసింది. ఒకప్పుడు మన భారతదేశం లోపలికి ముష్కరులను దుష్కరులను పంపించి వెళ్ళండ్రా భారతదేశాన్ని నాశనం చేయండ్రా అని చెప్పి పంపించేవారు. ఇప్పుడు అడుక్కుతినే పరిస్థితికి వచ్చింది ఆ దేశం. కారణం ఏమిటి అనంటే ఆ దేశంలో ఉన్న సమస్యలు మాత్రమే కాదు, నరేంద్ర మోడీ గారి చాణక్యం, అంతర్జాతీయంగా ఆ దేశాన్ని ఏకాకిని చేయడం, ఆ దేశానికి మద్దతిచ్చే దేశాలన్నింటికీ వ్యతిరేకంగా మన భారతదేశం గళం విప్పడం, కేవలం గళం విప్పడం కాదు, నిర్ణయాలు తీసుకోవడం, దౌత్య విజయం, ఇట్లా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయండి. అప్రతిహతం నరేంద్ర మోడీ గారి ఈ 10 సంవత్సరాల ప్రయాణం ఇంకా మరింత ముందుకు విజయవంతంగా కొనసాగాలి అని, నరేంద్ర మోడీ వంటి నాయకుడు మళ్ళీ మన భారతదేశానికి ప్రధానమంత్రి అవ్వాలి అని, భారతీయ సనాతన ధర్మం ఇలాగే ఒక గంగా ప్రవాహంలాగా అజరామరంగా కొనసాగాలి అని మనందరం మన బాధ్యత ఏమిటో మనం చేద్దాం. మరొక